ఎదుర్కొంటున్న కాంగ్రెస్ పార్టీకి ఎట్టకేలకు కాస్త ఉపశమనం లభించింది. కూటమిలోని మిత్రపక్షాలు కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఇవ్వడానికి ససేమిరా అంటున్నాయి. మమతా దీదీ నుంచి కేజ్రీవాల్ వరకు కాంగ్రెస్తో సీట్ల సర్దుబాటు అంటేనే వెనుకంజ వేస్తున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ కూడా కాంగ్రెస్కు సీట్లు ఇవ్వడానికి బెట్టు చేశారు. ముందుగా పది సీట్లు ఇస్తామని ఆఫర్ చేసి తర్వాత పదిహేడు సీట్లకు అంగీకరించినట్టు తెలుస్తోంది. తాజాగా ఇరు పార్టీల మధ్య కుదిరిన ఒప్పందం గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
కేంద్రంలోని మోదీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ను ఓడించడానికి ప్రతిపక్షాలన్నీ కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. తీరా ఎన్నికలు సమీపించే కొద్దీ కాంగ్రెస్ పార్టీని ప్రాంతీయ పార్టీలు దూరంగా ఉంచుతున్నాయి. కాంగ్రెస్తో సీట్ల సర్దుబాటుకు కూటమిలోని మిత్రపక్షాలు దూరం జరుగుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో సీఎం మమతా బెనర్జీ కేవలం రెండు సీట్లు ఇస్తాను, కావాలంటే తీసుకోండి, లేదంటే దయచేయండి అంటూ బెట్టు చేశారు. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మాత్రం ఢిల్లీలో కేవలం ఒక సీటు మాత్రమే ఆఫర్ చేశారు. పంజాబ్ లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే బరిలోకి దిగుతామని కేజ్రీవాల్ కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేశారు. ఇక ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ విషయానికొస్తే ఆయన కూడా కాంగ్రెస్కు పది సీట్లు ఇస్తామని ఆఫర్ చేశారు. అటు తర్వాత రాహుల్ ఉత్తరప్రదేశ్ భారత్ జోడో న్యాయయాత్రలో సీట్ల పంపకం గురించి తేల్చుకోవాలని బెట్టు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్కు సమాజ్వాదీ పార్టీకి మధ్య సీట్ల సర్దుబాటు కుదిరిందని తెలిసింది. ఉత్తరప్రదేశ్లో మొత్తం ఎనభై లోక్సభ స్థానాలుంటే అఖిలేష్ యాదవ్ పార్టీ అరవై రెండు స్థానాల్లో పోటీ చేస్తుందని, కాంగ్రెస్ పార్టీకి పదిహేడు స్థానాలు రిజర్వ్ చేసినట్లు, ఒక సీటు చంద్రశేఖర్ ఆజాద్కి చెందిన ఆజాద్ సమాజ్వాదీ పార్టీకి కేటాయించినట్లుగా అఖిలేష్ సన్నిహితులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా అఖిలేష్ యాదవ్ రాహుల్ భారత్ జోడో న్యాయ యాత్రలో భాగంగా ఉత్తరప్రదేశ్లో సీట్లు సర్దుబాటు చేసుకోవాలని, లేదంటే తాను భారత్ జోడో న్యాయ యాత్రలో పాల్గొననని హెచ్చరించారు. ప్రస్తుతం అన్ని సర్దుకున్నాయి, కాంగ్రెస్తో పొత్తు కొనసాగుతుందని, ఎలాంటి ఇబ్బందులు లేవని, అన్ని సర్దుబాటు చేసుకున్నామని అఖిలేష్ యాదవ్ నవ్వుకుంటూ మీడియా ముందు చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అవినాష్ పాండే కూడా పొత్తు విషయం గురించి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే నుంచి కన్ఫర్మ్ రావాల్సి ఉందన్నారు. అయితే పొత్తులో భాగంగా చివరి నిమిషంలో సీట్ల మార్పునకు ఇరు పార్టీలు అంగీకారానికి వచ్చాయని పాండే పేర్కొన్నారు.
విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ పార్టీ అరవై రెండు సీట్లలో పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ పదిహేడు సీట్లు, ఆజాద్ సమాజ్ పార్టీ ఒక సీటులో పోటీ చేస్తుంది. కాగా కాంగ్రెస్ పార్టీ మొత్తం పంతొమ్మిది సీట్లను డిమాండ్ చేసినట్లుగా తెలిసింది. అయితే చివరి నిమిషంలో మొరాదాబాద్ సీటును వదులుకోవడానికి అంగీకరించింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎస్పీకి చెందిన ఎస్టీ హసన్ ఆ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. దీనికి బదులు ఎస్పీ వారణాసి నుంచి పోటీని ఉపసంహరించుకుంది. ఇక వారణాసి విషయానికొస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నియోజకవర్గం. దీంతో పాటు సీతాపూర్తో పాటు హత్రస్లో కూడా సీట్ల మార్పిడికి ఇరు పార్టీలు అంగీకరించాయి. కాగా సమాజ్వాదీ పార్టీ బులంద్ షహార్ లేదా మథుర సీటుకు బదులు శ్రవస్తి సీటును మార్చుకోవడానికి అంగీకరించాయి. కాగా ఇరు పార్టీలు గురువారం సాయంత్రం ఐదు గంటలకు సీట్ల పంపకం గురించి తుది ప్రకటన చేస్తాయని తెలుస్తోంది. ప్రస్తుతం రెండు పార్టీల మధ్య చర్చలు సఫలం కావడంతో ఇండియా కూటమికి కాస్త ఊపొచ్చింది. దీంతో పాటు ఇటీవలే కాంగ్రెస్, ఆప్ పార్టీలు కలిసి చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో విజయం సాధించిన విషయం తెలిసిందే. కూటమి ఏర్పడిన తర్వాత అతిపెద్ద విజయం ఇండియా కూటమి సాధించడం ఇదే మొదటిసారి. అయితే యూపీలో కాంగ్రెస్కు ఎస్పీకి మధ్య ఒప్పందం కుదిరే అవకాశాలు లేవని భావించారు. అయితే ప్రియాంక గాంధీ రంగప్రవేశం చేసిన తర్వాత పరిస్థితులు చక్కబడ్డాయి. కాంగ్రెస్ వర్గాల సమాచారం ప్రకారం రాయబరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేయనున్నారు. ఆ స్థానానికి సోనియా గాంధీ రాజీనామా చేసి రాజస్థాన్ నుంచి రాజ్యసభకు పోటీ చేసి గెలిచిన విషయం తెలిసిందే. అయితే తెర వెనుక ప్రియాంక గాంధీ పెద్ద ఎత్తున కసరత్తు చేసి ఇటు యాదవ్ను అటు రాహుల్ను ఒప్పించారని చెబుతున్నారు. కాగా రాహుల్ గాంధీ ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో భారత్ జోడో న్యాయయాత్ర కొనసాగుతోంది. ప్రియాంక ప్రతిపాదనను రాహుల్ కూడా ఆమోదించారని చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వర్గాల సమాచారం ప్రకారం సోనియా గాంధీ లోక్సభ నుంచి రాజ్యసభకు మారారు. అలాగే నాయకత్వ బాధ్యతను కూడా ప్రియాంక గాంధీపై మోపనున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఆమె కీలక పాత్ర పోషించనున్నారు. రాష్ట్ర నాయకులతో చర్చలు జరిపి వారిని కలుపుకుంటూ ముందుకు వెళ్లాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వంద కంటే తక్కువ సీట్లను గెలిచింది. రెండు వేల ఇరవై రెండు యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం రెండు సీట్లలో మాత్రమే గెలవగా సమాజ్వాదీ పార్టీ నూట పదకొండు సీట్లలో గెలిచింది.
తాజాగా ఎస్పీ కాంగ్రెస్ పార్టీ మధ్య సీట్ల సర్దుబాటుతో కాంగ్రెస్కు భారీ ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. గతేడాది జూన్లో ఇండియా కూటమి ఏర్పడిన తర్వాత నుంచి సీట్ల పంపకం వద్దకొచ్చేసరికి మిత్రపక్షాలతో కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పడుతోంది. కాగా కూటమి నుంచి ఇప్పటికే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నిష్క్రమించారు. ఉత్తరప్రదేశ్లో రాష్ట్రీయ లోక్దళ్కు చెందిన జయంత్ చౌదరి కూడా ఇండియా కూటమి నుంచి నిష్క్రమించారు. ఇక నితీష్ కుమార్ బీజేపీతో జట్టు కట్టిన విషయం తెలిసిందే. ఇక చౌదరి కూడా ఎన్డీఏలో కలిసిపోయారు. ఇక బెంగాల్ను తీసుకుంటే అధికార తృణమూల్ కాంగ్రెస్ వచ్చే లోక్సభ ఎన్నికల్లో మొత్తం నలభై రెండు సీట్లలో సొంతంగానే పోటీ చేయాలనుకుంటోంది. కాంగ్రెస్కు చెందిన అధీర్ రంజన్ చౌదరి మమతాపై విమర్శలు గుప్పించడంతో ఇరు పార్టీల మధ్య దూరం పెరిగింది. ఇక పంజాబ్ విషయానికొస్తే కాంగ్రెస్ను ఆప్ మట్టి కరిపించింది. ఇరు పార్టీల మధ్య సీట్ల ఒప్పందం ఇంకా కొలిక్కి రాలేదు. అయితే తాజాగా చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని బీజేపీ అభ్యర్థిని తప్పించి ఆ స్థానంలో ఆప్ అభ్యర్థిని నియమించిన తర్వాత ఇరు పార్టీల మధ్య సీట్ల ఒప్పందం కుదురుతుందన్న టాక్ వినిపిస్తోంది. ఎట్టకేలకు యూపీలో కాంగ్రెస్ పార్టీకి సమాజ్వాదీకి మధ్య సీట్ల సర్దుబాటు కుదరడంతో కాంగ్రెస్ పార్టీలో సరికొత్త జోష్ కనిపిస్తోంది. మరి అదే జోరుతో ఇతర రాష్ట్రాల్లో సీట్ల ఒప్పందం ఖరారైతే ఎన్నికల్లో మరికొన్ని సీట్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు మెరుగుపడతాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.